लेकिन जो मालूम है ना वो बोल दिया ना हम लोग को, ये भी बोल दिया ना, जो उनको पता है वो आपसे बोल दिया ना। अब एंटिटी के लिए क्या उनके पास है सब कुछ, हर बार कॉल करके पूछना करते ना, रश्मि हो वो कुछ भी हो। डालना हमारा ये कर लेते हैं हाँ। शाम तक में फिर इधर ही।
హాయ్ గైస్ అందరికీ. అండ్ ముఖ్యంగా
शाम।
ఇప్పుడు లైవ్కి రావడానికి రీజన్ ఏంటంటే, చాలా రోజుల నుంచి ఇష్యూ రన్ అయితేనే ఉంది కదా Hydra గురించి. సో దాని గురించి డిస్కస్ చేద్దామని వచ్చాను. అండ్ మ్యాటర్ ఏంటంటే చాలామంది ఈ ఇష్యూ చాలా కాన్ఫ్లిక్ట్ అయ్యేలాగా అనిపిస్తుంది. అంటే కామన్ కామన్ ఆడియన్స్ ఒక ఇల్లు కూల్చేయడం వల్ల సమస్యలు ఎక్కువగా అయ్యేలా ఛాన్స్ ఉంది. సో ముఖ్యంగా నాకు తెలిసినంతవరకు అయితే కామన్ ఆడియన్స్ హౌస్ కొలాప్స్ అంటే డిమాలిషన్ చేయడం వల్ల చాలా కాన్ఫ్లిక్ట్గా మారే ఛాన్స్ ఉంది ఈ Hydra వల్ల అయితే. మీ ఒపీనియన్ ఏంటి జనరల్గా Hydra వల్ల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతుంది? అండ్ Hydra ఇదే కనుక కొనసాగిస్తే ఎలాంటి విపత్తులు ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు? అండ్ రోజు రోజుకు Hydra కాన్ఫ్లిక్ట్ చాలా ఎక్కువగా అవుతుంది కదా, మేబీ ఇది ఎలాంటి ఉద్రిక్తతకు దారితీసే ఛాన్స్ ఉంటుంది మీకు తెలిసినంతవరకు కదా? Hydra చాలా ఎఫెక్టివ్గా అనిపిస్తుంది కదా. పాపం రోడ్డు మీదకి వచ్చి చాలామంది ఏడవడం కానీ, లేకపోతే చాలామంది హౌసెస్ డిమాలిషన్ చేయడం కానీ, మీకు తెలిసినంతవరకు అయితే ఎలాంటి అంటే ఇబ్బంది అనిపిస్తుంది? రఫియా నందిని హాయ్ అండి, హాయ్. చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా జనరల్గా మీకు తెలిసినంతవరకు అయితే Hydra డెమాలిషన్ వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే ఛాన్స్ ఉంటుంది? మేజర్గా కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది? దీనివల్ల ప్రభుత్వమే దిగిపోయే ఛాన్స్ ఉంటుందా? లేకపోతే చాలామంది ఎంత బాధపడుతున్నారంటే పాపం ఓన్ హౌస్ తీసుకున్న వాళ్ళు జనరల్గా కామన్ ఆడియన్స్కి ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. యాక్చువల్గా గవర్నమెంట్ ప్లానింగ్ లేకుండా ఈ Hydra డెమాలిషన్ స్టార్ట్ చేయడంలో మీరేమనుకుంటున్నారు? దీని వెనుక ఎంత స్వలాభం ఉందనుకుంటున్నారు? అండ్ గవర్నమెంట్ యొక్క వైఖరి ఎంతవరకు ఫెయిల్ అయింది అనుకుంటున్నారు ఈ విషయంలో మాత్రం? అండ్ కామన్ ఎంత నేను దగ్గరికి వెళ్ళి చూసాను నేను చాలా కామన్ ఆడియన్స్ వాళ్ళ ఇల్లులు డెమాలిషన్ అయిపోవడం ఎంత బాధాకరం అనిపించిందంటే ఫుల్ బాధేసింది నాకైతే జనరల్గా. ఈ అన్నీ తెలిసి కూడా గవర్నమెంట్ దీన్ని ఎలా టేక్ ఓవర్ చేసింది? ఇప్పుడు దీనివల్ల పెద్ద సమస్యగా మారుతుంది. రేవంత్ రెడ్డి త్వరగా బయటకు వచ్చి దీని మీద ప్రకటన చేయకపోతే ఇది చాలా పెద్ద కాన్ఫ్లిక్ట్గా మారే ఛాన్స్ ఉంటుంది. బయటకు వచ్చి దీని మీద ప్రకటన చేయకపోతే ఎంత బాధేస్తుంది, ఎంతమంది ఏడుస్తున్నారు, ఘోరం అంటే ఘోరంగా ఏడుస్తున్నారు. అండ్ ఓకే, అందరికీ న్యాయం చేస్తున్నాం అంటే అది కాదు. పెద్ద పెద్ద హౌస్లు కానీ, పెద్ద పెద్ద కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళు కానీ, లేకపోతే పెద్ద పెద్ద బిల్డింగ్లు కానీ అవి డిమాలిషన్ చేస్తలేరు. జనరల్గా ఓన్లీ వీళ్ళు డిమాలిషన్ చేస్తుంది ఏంటిది, ఓన్లీ రోడ్ సైడ్స్ ఉన్న లేకపోతే పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో. దీని మీద మీ ఒపీనియన్ అయితే జనరల్గా హైడ్రా డెమాలిషన్ మీద మీ ఒపీనియన్ ఏమనుకుంటారు? నిజంగా అందరికీ హైడ్రా ఈక్వల్గా పనిచేస్తుందా, లేకపోతే హైడ్రా ఓన్లీ పేద ప్రజల మీదనే చూపిస్తుందా, లేకపోతే దీనివల్ల కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలాంటి విపత్తులు ఎదుర్కోవడానికి రెడీగా ఉంది యాక్చువల్గా? మీ ఒపీనియన్ ఏంటి జనరల్గా? చాలామంది అంటే ఘోరం ఘోరంగా ఏడుస్తున్నారు యాక్చువల్గా. నాకు ఫుల్ అంటే ఫుల్ బాధేసింది యాక్చువల్గా. జనరల్గా చెప్పాలంటే ఈ హైడ్రా తీసుకున్న నిర్ణయాల్లో ఫస్ట్ దీన్ని ఒకవేళ నిజంగా మిడిల్ క్లాసులో జీవిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సర్వే చేసి వాళ్ళని వేరే చోటుకు తరలించి సురక్షితమైన ప్లేస్లో అయితే లేదైనా ప్లేస్ చూపించడం అలాంటివి చేస్తే బాగుంటుంది హైడ్రా. లేకపోతే దీని మీద ఒక పూర్తి పూర్తి స్థాయిలో సర్వే చేసి ఉంటే బాగుంటుంది హైడ్రా విషయంలో. ఇంత ఘోరం అంటే అంటే వీళ్ళు తీసుకున్న మిస్డిసిషన్ వల్ల ఎంత ఘోరంగా అంటే రోడ్డు మీదకి వచ్చి ఘోరంగా అంటే ఘోరంగా ఏడుస్తారు యాక్చువల్గా పబ్లిక్ అయితే. దీనివల్ల ఇప్పుడు ఎంత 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 పెద్ద ఎంత ఎంత పెద్ద సమస్య వస్తుందో వేచి చూడాలి నన్ను అడిగితే. ఎలాంటి సమస్య ఎదుర్కొంటుందో ఈ గవర్నమెంట్ అండ్ ఎలాంటి సమస్య రాబోతుందనేది చూడాలి. పెద్దగా కాన్ఫ్లిక్ట్ అయితే గ్యారంటీగా ఇది నాకు తెలిసినంతవరకు అయితే 100%. అండ్ గవర్నమెంట్ దిగిపోయే ఛాన్సెస్ వస్తాయి దేనికంటే. అండ్ కామన్ పబ్లిక్ కూడా ఏదైతే విలేజ్లో ఉంటున్న పబ్లిక్ ఉంటారో వాళ్ళు కూడా నెగిటివ్ యాంటీగా మారడం ఏర్పడడం స్టార్ట్ అయింది. వీళ్ళు చేస్తున్న అతిపెద్ద తప్పు ఏంటిదంటే హైడ్రా డెమాలిషన్ చేస్తున్న దాంట్లో పెద్దవాళ్ళది కూడా కూలుస్తా అని చెప్తారు కదా చాలామంది. ఇప్పుడు బయట మీ న్యూస్లో రన్ అవుతున్న విషయం ఏంటంటే కొన్ని న్యూస్ మీడియా ఛానల్లే మరి ఇలాంటి వాళ్ళ ఇల్లు ఎందుకు కూల్చారు, పట్నం మహేందర్ ఇల్లు కానీ లేకపోతే చాలామంది ఇట్లా చాలామంది ఇల్లులు ఉన్నాయి కదా, వీళ్ళు ఎందుకు కూలుస్తలేరు యాక్చువల్గా హైడ్రా? దీని మీద మీ ఒపీనియన్ ఏంటి జనరల్గా? అందరికీ సమానమేనా హైడ్రా? మీ ఒపీనియన్లో హైడ్రా అందరికీ ఈక్వల్గా పనిచేస్తుందా? నాకు అదే అర్థమవుతలేదు. అరే ఎంత రోజు రోజుకు రోజు రోజుకు పాపం అసలు ఎక్కడ ఆగుతలేరు కదా హైడ్రా విషయంలో మాత్రం. అండ్ వీళ్ళకి సపోర్ట్గా కొద్ది రోజులు సపోర్ట్ చేసిన వీళ్ళ వాళ్ళే యాంటీగా మారిపోతారు యాక్చువల్గా. ఏదైతే కాంగ్రెస్కి స్టార్టింగ్లో హైడ్రాకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వీళ్ళకి యాంటీగా మారిపోయారు. ఎందుకంటే కామన్ పబ్లిక్ని టచ్ చేస్తే ఎలా ఉంటుందో అనేది ఎందుకు మేబీ నన్ను అడిగితే ఈ రాష్ట్ర పార్టీ కూలిపోయే, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రమాదంలో పడే ఛాన్స్ చాలా వరకు ఉంది. సో దీనికి మీ మీద అంటే మీ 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 ఒపీనియన్ ఏంటి దీని మీద యాక్చువల్గా? నిజంగా హైడ్రా అందరికీ ఈక్వల్గా పనిచేస్తుందా, లేదా ఓన్లీ హైడ్రా అంటే?
స్వార్థంగా పనిచేస్తుంది అనుకుంటున్నాను Hydra. Hydra ఒక వైఖరి చూస్తుంటే ఓన్లీ పేద ప్రజల మీదనే చూపిస్తుందేమో, దాని దాని వాళ్ళ ప్రతాపం ఓన్లీ పేద ప్రజల మీద చూపిస్తుందేమో అనిపిస్తుంది నాకు Hydra ఒక వైఖరి. అంటే చాలా అరే అందరూ ఉసురు పోసుకుంటారు అబ్బా, నాకు తెలియక అడిగితే అంత ఘోరంగా ఏడుస్తున్నారు, అంత ఘోరంగా ఇది చేస్తున్నారు, అందరూ ఉసురు పోసుకుంటే ఏంది Hydra వాళ్ళు? నన్ను అడిగితే నాకు తెలియక అడుగుతాను నేను, ఎంతమందిని ఇబ్బంది పెడుతున్నారు Hydra వాళ్ళు? దీని మీద మీ ఒపీనియన్ ఏంటి జనరల్గా యాక్చువల్లీ Hydra మీద? Hydra ఎంత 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 ఇలా ఎంతమందిని కష్టపెడుతుంది జనరల్గా నన్ను అడిగితే? ఘోరం అంటే ఘోరం యాక్చువల్లీ. ప్రాపర్గా సర్వే చేయకుండా అనవసరంగా ఫీల్డ్లోకి దిగి ఆ పేద ప్రజల్ని చిన్న చిన్న పేదరంగా చిన్న చిదరం చేస్తారు యాక్చువల్గా. నిజంగా ప్రాపర్గా డిసిషన్ ఈ గవర్నమెంట్ నిజంగా పేద ప్రజల వల్ల పేద ప్రజల వెంటే ఉండి పనిచేస్తుంది అనుకుంటే ఇలానా చేసేది యాక్చువల్గా? ఎంతమంది ఏడుస్తారు తెలుసా రోడ్డు మీదకి వెళ్ళి, ఘోరం అంటే ఘోరం ఏడుస్తారు యాక్చువల్గా. వాళ్ళ ఉసురు తగలదు యాక్చువల్గా నిజంగా. ఎట్లా తిట్టుకుంటారు ఘోరంగా. అండ్ ఇన్ఫ్యాక్ట్ దీనివల్ల సమస్య ఏంటంటే పక్క స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళు, పక్క స్టేట్ నుంచి వచ్చి కొనుక్కున్న వాళ్ళు, అండ్ వేరే దగ్గర నుంచి వచ్చి ఇక్కడ స్టే చేసే వాళ్ళు చాలా ఇష్యూ రేజ్ చేస్తున్నారు యాక్చువల్గా. ఇలా ఉంటే ఫ్యూచర్లో హైదరాబాద్లో ఎవరు ఉండడానికి ఇష్టపడరు. హైదరాబాద్ ఇలా ఉంటే అంటే ఇలాంటి సమస్యలు వస్తే బయట స్టేట్ వాళ్ళు కూడా మస్తు ఇబ్బంది పడతారు యాక్చువల్గా. బయట నుంచి వచ్చి అంటే నార్మల్ పీపుల్స్ ఏదైతే జాబ్ చేసి సొంత సొంత సంపాదన మీద ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఫుల్ ఇబ్బంది పడతారు యాక్చువల్గా. వాళ్ళు బయటకు వచ్చి డిజిటల్ మీడియా త్రూ మాట్లాడుతున్న విషయం ఏంటంటే ఇలానే ఉంటే హైదరాబాద్కి మళ్ళీ మళ్ళీ రావడం ఎవరు ఇది కాదు, ఇలాంటి విషయాలు ఏర్పడితే మాత్రం చేయాలి. Hydra డెమాలిషన్ చేయొద్దని చెప్పట్లేదు, పర్యావరణాన్ని రక్షించాలి. కానీ ప్రాపర్గా ప్లానింగ్ లేకుండా ఎలా ఫీల్డ్లోకి దిగారు వీళ్ళు? నన్ను అడిగితే ప్రాపర్ ప్లానింగే లేకుండా ఫుల్ అంటే ఫుల్. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీకి సమస్యలు రాబోతున్నాయి అండ్ ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నారా లేదో నాకు తెలియదు. కానీ ఇప్పుడు రాబోతున్న సర్పంచ్ ఎలక్షన్లో వాళ్ళకు చాలామంది అగ్రెస్ట్గా తిరిగే ఛాన్స్ ఉంటుంది. దీన్ని రేవంత్ రెడ్డి ముందే దీన్ని పసిగట్టి చేయగలిగితే బాగుంటుంది నా ఒపీనియన్ అయితే. ఆయన ఎలాంటి ప్లానింగ్తో ముందుకు వచ్చారనేది ఏమనుకుంటున్నారో ఏమో ఆయన నన్ను అడిగితే. అంటే ఓకే, ఒక సంస్థను స్థాపించారు, ఒక హైడ్రాని ఒక ఏది పర్యావరణాన్ని రక్షించడానికి స్థాపించారు, ఓకే బాగానే ఉంది కరెక్ట్గానే. కానీ అది ఎలాంటి సమస్యలు తెచ్చిపెడుతుందనే విషయాన్ని తను బయటకు వచ్చి ఇప్పుడు మాట్లాడకపోతే మాత్రం పార్టీ సమస్యలు ఉండడం ఖచ్చితంగా గ్యారంటీ 100%. దీంట్లో నో డౌట్ 100% నన్ను అడిగితే. కాంగ్రెస్ పార్టీ సమస్యల్లో ఖచ్చితంగా ఎదుర్కోబోతుంది నన్ను అడిగితే, వాళ్ళ పార్టీ నాయకులే. అండ్ అసలే వాళ్ళ మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. ప్రీవియస్లో పూర్తిగా రుణమాఫీ చేయలేదని అదొక ఎలిగేషను, ఇప్పుడు దాకా రైతు బంధు ఇవ్వలేదని అదే ఎలిగేషన్. దీంతోపాటు Hydra ఇంకా పెద్ద సమస్య నన్ను అడిగితే. ఒక మనిషి ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడా పెట్టి ఇల్లు కొనుక్కున్నప్పుడు కష్టపడి కట్టుకున్నప్పుడు తెలుస్తుంది దాని వాల్యూ ఏంటిది అనేది. అంటారు కదా బయట జనాలు, మీరేంటంటే మీ ఇల్లు ఇచ్చండి, మీ ఇల్లు మేము ఉంటాం, మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాం. ఏదైనా సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు ఎంత ఇది ఉంటుందబ్బా. ఎవరు అట్లా డబుల్ బెడ్రూమ్లో పోయి ఉండమంటే ఉంటారా? మీకు తెలిసిన ఉంటారు కదే, డబుల్ బెడ్రూమ్లో పోయి మీరు ఉండండి, మీకు మీ డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే ఉండమంటే ఉంటారా? ఎన్ని ఎంత ఎంత ప్రాపర్టీ లాస్, ఎంత చెల్ల చిత్రం అయిపోతుంది జనరల్గా. లైవ్ పెట్టడం గల రీజన్ ఏంటంటే ఇప్పుడు రానున్న రోజుల్లో ఒకవేళ నిజంగా ఇది ఇలానే కొనసాగిస్తే, Hydra కొనసాగిస్తే Hydra వల్ల వచ్చే బెనిఫిట్స్ ఎంత ఉంటాయి అసలు, అంటే నష్టాలు ఎంతవరకు ఉంటాయి జనరల్గా ఈ పార్టీకి కానీ ఈ స్టేట్కి కానీ ఎంతవరకు నష్టం ఉండే ఛాన్స్ ఉంటుంది? సో మీ ఒపీనియన్ ఏంటిది? మీ ఒపీనియన్ అయితే గాయస్లకి యూనియన్ Hydra ఎలాంటి వైఖరిని చూపిస్తుంది, ఎంతవరకు పేద ప్రజల పట్ల న్యాయం చేస్తుంది, అండ్ నార్మల్గా పీపుల్స్ పబ్లిక్ ఎలాంటి ఒపీనియన్ Hydra మీద ఎందుకు అంత రేజ్ అవుతున్నారు, నిజంగానే పేద ప్రజల పట్ల అన్యాయం చేస్తుందా లేదా అనేది మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా పేద ప్రజల ఇల్లు కూలుస్తుందా లేకపోతే పేద ప్రజల పట్ల ఎలాంటి వైఖరి చూపిస్తుంది అనేది కమెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా నాకు అనిపించిన విషయం ఏంటంటే 100% కొన్ని విషయాల్లో గవర్నమెంట్ చాలా వరకు తప్పు చేస్తుంది ఇప్పుడున్న గవర్నమెంట్లో. అండ్ ఏదైతే Hydra టీం ఉంటుందో అసలు ఎంత తప్పు చేస్తుందంటే నైట్ నైట్ అయిపోయి డెమాలిషన్ చేయడం కానీ, లేకపోతే నైట్ నైట్ అయిపోయి నోటీస్ ముందు రోజే ఇచ్చి నైట్ అయిపోయి డెమాలిషన్ చేయడం కానీ, వాళ్ళకి ప్రాపర్గా ఒక టైమింగ్ కానీ, లేకపోతే ప్రాపర్గా ఒక వాళ్ళకంటూ ఒక ఏమంటారు ఆశ్రయం చూపించుకోవడం కానీ, ఇలాంటి విషయాల్లో గవర్నమెంట్ నిజంగా విఫలమవుతుంది 100%. ఎంత సొసైటీకి న్యాయం చేయాలని అనుకుంటుందో అంతే విధంగా దాని పట్ల అన్యాయం చేస్తుంది నన్ను అడిగితే. నాకు తెలిసినంతవరకు అయితే Hydra డెమొలేషన్లో చాలా అవకతవకలు ఉన్నాయనేది నా ఒపీనియన్. అండ్ ఈ గవర్నమెంట్ మీద చాలా వ్యతిరేకత ఏర్పడుతుంది 100%, దీంట్లో నో డౌట్. ఎంతవరకు వ్యతిరేకత వస్తుంది అనేది చూడాలి, లెట్స్ చూడాలి. అండ్ బయట నుంచి పబ్లిక్ ఎలా ఏడుస్తున్నారంటే ఘోరం అంటే ఘోరంగా ఏడుస్తున్నారు కామన్ పబ్లిక్ అయితే 100%. మీ ఒపీనియన్ ఏంటిది జనరల్గా దీని మీద? Hydra నిజంగానే అందరికీ సమానంగా చూస్తుందా ఓన్లీ, లేకపోతే కామన్ ఆడియన్స్ మీదనే వీళ్ళ ప్రతాపం చూపిస్తారు అనేది? పెద్ద పెద్దలో బిల్డింగ్ ఎందుకు కూల్చిపోవడానికి రీజన్స్ ఏంటిది యాక్చువల్గా? Hydra పెద్ద పెద్ద వాళ్ళ బిల్డింగ్స్ కూల్చిపోవడానికి రీజన్స్ ఏంటిది యాక్చువల్గా? నిజంగా వీళ్ళు అందరూ వీళ్ళకు సమానమే అయితే పెద్ద పెద్ద వాళ్ళ బిల్డింగ్ ఎందుకు కూల్చోట్లేదు? ఎంతమంది పెద్ద బిల్డింగ్స్ లేవు, ఎంతమంది బయట సోషల్ మీడియాలో న్యూస్ రావట్లేదు, వాళ్ళ బిల్డింగ్స్ ఎందుకు కొలాప్స్ చేయలేకపోతారు యాక్చువల్గా వీళ్ళకు? నిజంగా Hydraకి ఎంత సత్తా ఉంటే పెద్ద పెద్ద వాళ్ళని ఎందుకు ముట్టుకోలేకపోతారు? వాళ్ళకి మాత్రం టైం గడువు ఎందుకు ఇస్తారు జనరల్గా? మీ ఒపీనియన్ ఏంటి దీని మీద యాక్చువల్గా? నిజంగా పెద్ద పెద్ద వాళ్ళకు మాత్రం టైం గడువు ఇచ్చి వాళ్ళకు సెటిల్ అవ్వడానికి ఇది ఇస్తారు, లేకపోతే పెద్ద ఇప్పటివరకు అసలు కూల్చిపోవడానికి పెద్ద పెద్ద వాళ్ళ బిల్డింగ్ కానీ పెద్ద పెద్ద వాళ్ళ ఆస్తులు కానీ కూల్చిపోవడానికి రీజన్ ఏంటిది యాక్చువల్గా? నిజంగా దీని వెనుక గవర్నమెంట్ ఏదైనా పన్నాగం పన్నుతుందా, లేకపోతే అందరికీ సమానంగా వైఖరి చూపిస్తుందా, అందరికీ సమానమైన హక్కులు కల్పిస్తుందా, లేకపోతే అందరికీ సమానంగానే చూస్తుందా, ఫెసిలిటీ కల్పిస్తుందా? మీ ఒపీనియన్ ఏంటిది Hydra మీద? ఎంతమంది పేద ప్రజలు ఘోరంగా గుండెలు బాదుకుని ఏడుస్తున్నారు అనేది విషయాన్ని రేవంత్ రెడ్డి చూస్తున్నారు. అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంది యాక్చువల్గా. ఎంతమంది దీనివల్ల ఇష్యూ ఎటుపోయి ఎటు వస్తుంది, అయితే ఈ పార్టీకి ఎంతవరకు సమస్యలు వచ్చి తెచ్చిపెట్టే సమస్య ఉంటుంది.
సో మీ ఒపీనియన్ ఏంటి జనరల్గా ఇలాంటి విషయాల మీద మీ ఒపీనియన్ ఏంటి జనరల్గా? నాకు తెలిసినంతవరకు అయితే గవర్నమెంట్ తప్పకుండా కొన్ని విషయాల్లో అంటే తప్పుడు పని చేస్తుందని, అంటే ప్రాపర్గా ప్లానింగ్ లేకుండా చేస్తుంది అనేది నా ఒపీనియన్ బ్రదర్. తప్పకుండా అంటే ప్రాపర్గా ప్లానింగ్ లేకుండా చేస్తుందనేమో అనుకుంటున్నాను నేను Hydra విషయంలో మాత్రం. Hydra చేయాలి, నేను చేయొద్దని చెప్పట్లేదు నేను. ఖచ్చితంగా పర్యావరణాన్ని రక్షించాలి, కానీ ఈ విధంగా రక్షించడం అనేది కరెక్ట్ సరైన వే మార్గం అని నేను అనుకోవట్లేదు నేను. అదేదో మరి చెరువులో కట్టుకున్న ఎన్నో ఎన్నో అంతస్తుల బిల్డింగ్ కానీ వాళ్ళ కానీ వాళ్ళే ఎందుకు కొలాప్స్ చేస్తలేరు వీళ్ళు? పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ వాళ్ళ ఎందుకు కొలాప్స్ చేస్తారు వీళ్ళు? వీళ్ళకి సత్తా ఉంటాయి యాక్చువల్గా. ఫుల్ అంటే ఫుల్ బాధేసింది నాకు జనరల్గా నన్ను అడిగితే. లెట్స్ చూడాలి అంటే గవర్నమెంట్ ఇంకా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటుంది దీనివల్ల, అండ్ ఎలాంటి సమస్యలు దీని మీద గవర్నమెంట్ అంటే రేవంత్ రెడ్డి బయటకు వచ్చి మీటింగ్ పెట్టి ప్రాపర్గా ఒక నివేదిక తీసుకొస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా సమస్యల్ని ఎదుర్కొని తీరాల్సిందే. గవర్నమెంటే దిగిపోయే రోజులు వస్తాయి. ఎందుకంటే కామన్ ఆడియన్స్ని టచ్ చేస్తే ఏ రేంజ్లో అసలు తెలంగాణలో ఉంటున్న పబ్లిక్ ఒక బ్లడ్ ఎలా ఉంటుందో మనకు అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళని ముట్టుకుంటే అండ్ ఈవెన్ ఓన్లీ తెలంగాణ ప్రజలే కాదు, దీనికి బయట నుంచి వచ్చి కామన్ పబ్లిక్ ఏదైతే జాబ్ కోసం వచ్చి ఇక్కడ స్థిరపడ్డోళ్ళు కానీ, జాబ్ తెచ్చుకొని కొన్ని సంవత్సరాలుగా చేసిన వాళ్ళు, ఇక్కడ సొంత ఇల్లు కట్టుకున్న వాళ్ళు, వాళ్ళకు కూడా సమస్యలు అంటే వాళ్ళ సమస్యలు వాళ్ళు అంటూ అంటే బయట న్యూస్లో నడుస్తున్నారు రన్ అవుతున్న విషయం ఏంటంటే, ఇలా అయితే హైదరాబాద్లో ఎవరు ఉండరబ్బా, రానున్న రోజుల్లో హైదరాబాదు చాలా సమస్యలు ఎదుర్కొనే ఛాన్స్ ఉంటుంది అని చెప్తున్నారు కదా. మీ ఒపీనియన్ నిజంగా Hydra అందరికీ సమానంగా చేస్తుందా? హాయ్ హాయ్ శంకర, గడ్డం Shankar, hi hi brother hi. నిజంగా Hydra అందరికీ సమానంగా చేస్తుందని అనుకుంటున్నారు మీరు? Hydra యొక్క వైఖరి ఒక నిజంగా పేద ప్రజల పట్ల ఎలాంటి వైఖరిని చూపిస్తుంది అండ్ వాళ్ళ ఇల్లు వేకెట్ చేయడానికి ఎంతవరకు సమస్య అంటే టైం డ్యూరేషన్ టైం పీరియడ్ ఇస్తుంది? మీ ఒపీనియన్ ఏంటి జనరల్గా Hydra మీద ఉన్న డిసిషన్ అండ్ మీ ఒపీనియన్ ఏంటి జనరల్గా? బయట నుంచి చూస్తున్న వాళ్ళు పబ్లిక్ కామన్ మా ఆడియన్స్ లైవ్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, అంటే కామన్ ఆడియన్స్ ఏమనుకుంటున్నారు, నిజంగా హైడ్రాకు సపోర్ట్ ఇస్తున్నారా లేదా అనే విషయం పట్లనే నేను లైవ్ పెట్టడం జరిగింది జనరల్గా. అండ్ అందరికీ సమానంగా చూస్తుందని అయితే నేను అనుకోవట్లేదు. Hydra పేదవాళ్ళ పట్ల ఒక వైఖరిని అండ్ పెద్దవాళ్ళ పట్ల ఒక వైఖరి చూపిస్తుంది. వాళ్ళకు ఇప్పుడు ఏదైతే మల్లారెడ్డి లాంటి కానీ పెద్ద పెద్ద పట్నం నవీన్ కుమార్ లాంటి వాళ్ళు కానీ, హాయ్ హాయ్ గడ్డం నవీన్ శంకర హాయ్ బ్రదర్, అలాంటి వాళ్ళ పట్ల చూపిస్తుందేమో అనుకుంటున్నాను నేనైతే 100%. సో మీ ఒపీనియన్ ఏంటిది, మీ డెసిషన్ ఏంటిది? అంటే నిజంగా పేద ప్రజల పట్ల వీళ్ళు న్యాయం చేస్తుర్రా, లేకపోతే వీళ్ళు నిజంగా పేద ప్రజల పట్ల వీళ్ళకు ఎంతవరకు ఇది ఉంది? ప్రతి ఒక్క రాజకీయ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్య ఉద్దేశం పేద ప్రజల్ని వాడుకొని అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళ పట్ల ఎంతవరకు న్యాయాన్ని చూపిస్తుంది, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ వాళ్ళ పట్ల ఎంతవరకు న్యాయాన్ని చూపిస్తుంది అనేది అర్థమవుతలేదు. వచ్చే ముందు మాత్రం మీకు మేము అండగా ఉంటామని చెప్తున్నారు. కానీ అరే నిజంగా ఒకవేళ పెద్ద పెద్ద వాళ్ళు బడా బడా వాళ్ళు నిజంగా వాళ్ళు అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఆక్రమించుకున్న వాళ్ళు నేను కాదని చెప్పట్లేదు నేను. కానీ నిజమైన పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది అనేది నా ఒపీనియన్.
ఆక్రమణకు గురైన వాళ్ళకు డెమాలిషన్ చేయడంలో తప్పే లేదు నా ఒపీనియన్. కానీ నిజమైన పేద పేద ప్రజలకైతే అన్యాయం జరుగుతుంది 100%. ఇందులో నో డౌట్. నేను లైవ్లోకి వెళ్ళి చూసాను నేను. ఆ పెద్ద పెద్దలు ఆక్రమించుకున్న వాళ్ళు డెమాలిషన్ అవ్వడంలో తప్పేం లేదు నా ఒపీనియన్ అయితే. కానీ నిజంగా పేద ప్రజలకు డెమాలిషన్ అవ్వడం వల్ల పెద్ద నన్ను అడిగితే రాను రోజుల్లో ఇది పెద్దగా ఇంకా కాన్ఫ్లిక్ట్గా మారే ఛాన్స్ అయితే 100% ఉంటుంది. అండ్ ఇలానే కొనసాగిస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీకి, ఇప్పుడు ఉన్న తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సమస్యలు ఎదుర్కోవడం మాత్రం నో డౌట్ అందులో. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? జనరల్గా కామన్ ఆడియన్స్గా నేను అంటే ఈ లైవ్ పెట్టడానికి రీజన్ ఏంటంటే నిజంగా పబ్లిక్ ఒక ఒపీనియన్ ఎలా ఉంటుంది అండ్ Hydra మీద ఎలాంటి మీ ఒపీనియన్ ఏంటిది అనేది తెలుసుకోవాలనుకున్నాను నేను. అండ్ నిజంగా ఈ లెగసీ ఏదైతే ఉంటుందో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక లెగసీ నిజంగా మంచి కోసమే చేస్తున్నారా లేకపోతే ఏదైనా ఆశించి చేస్తున్నారా అనేది నాకు అర్థమవుతలేదు. దీని వెనుక ఎన్ని ఎన్ని కుట్రలు పన్నాగాలు పన్నుతున్నారని, లేకపోతే నిజంగా పేద ప్రజలకు వీళ్ళు అండగా నిలబడే ఛాన్స్ ఎంతవరకు ఉంది, అండ్ వీళ్ళు పేద పేద ప్రజల వెంటే నిజంగా ఉన్నారా లేదా అనేది మీ ఒపీనియన్ ఏంటి జనరల్గా Hydra మీద? Hydra అందరికీ సమానంగానే చూస్తుందా లేకపోతే Hydra ఓన్లీ ఆ పేద ప్రజల పట్ల వైఖరిగా చూపిస్తుందా అనేది నాకు అర్థమవుతలేదు. మీ ఒపీనియన్ ఏంటిది అనేది కమెంట్ రూపంలో తెలియజేయండి తప్పకుండా. నాకు అదే అర్థమవుతలేదు. Hydra మీద Hydra నేను Hydra తప్పని చెప్పట్లేదు. నేను జనరల్గా Hydra ఒక తీసుకొస్తున్న వైఖరి తప్పని చెప్తున్నాను నేను. ప్రాపర్గా ప్లానింగ్ లేకపోవడం తప్పని చెప్తున్నాను నేను. అండ్ కామన్ పబ్లిక్ని టచ్ చేయడం లేకపోతే అందరికీ సమానం. ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కదా, అందరికీ మేము అంటే సమానమైన న్యాయమే చేస్తాం 100%. ఎంతటోడైనా ఎలాంటి వాడైనా ఎంత పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాడైనా ఎంత సాధించిన అంటే కోట్లు ఉన్నోడైనా మేము వాడిని కూడా వదిలిపెట్టమని చెప్తున్నారు కదా. ఒక్కళ్ళైనా ఒక ఏంటి నాగార్జున గారు ఎంక్లేవ్స్ తప్ప మిగతా ఎవరైనా కూల్చిన వాళ్ళు ఒక్కళ్ళదైనా దాకా ఉందా మీకు తెలిసినంతవరకైతే? 100% ఒక్క నాగార్జున గారి ఎంక్లేవ్స్ తప్ప మిగతా వాళ్ళు పొంగులేటి చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అంటే దీంట్లో ఇది నవీన్ పట్నాయక్ లాంటి వాళ్ళు కానీ లేకపోతే చాలా పెద్ద పెద్ద పొంగులేటి నవీన్ కుమార్ ఇలాంటి వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు కదా. వాళ్ళ హౌస్లో ఎందుకు కూల్చలేకపోతారు? లేకపోతే Hydra ఏమన్నా దీని వెనుక ప్లాన్ చేస్తుందా లేకపోతే ఏమంటారు దాన్ని, ఏదైతే ఆపోజిట్ పార్టీలో ఉంటున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని కాంగ్రెస్ పార్టీలోకి తెచ్చుకోవడానికి ఇది అడ్డు, వాళ్ళ వాళ్ళ ఏదైతే ప్రాపర్టీస్ ఉన్నాయో వాళ్ళని భయపెట్టి వాళ్ళ పార్టీలోకి తెచ్చుకోవడానికి కానీ వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఆశించడం కానీ అలాంటివి చేస్తుందా? అలాంటివి చేస్తే డైరెక్ట్గా వాళ్ళలో అంటే వాళ్ళు ఇల్లులు కూలగొట్టాలి కానీ పేద ప్రజల మీద ఇల్లులు పడగొట్టి ఏం చేస్తారు వీళ్ళు? ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకోవడానికి ఒక 30, 40, 50 లక్షలు అయింది అనుకుందాం, కోటి రూపాయలు అట్లా పెట్టి కొనుక్కుందాం అనుకో, ఆ ప్రాపర్టీ ఎంత డ్యామేజ్ చేస్తారు. ఆ మిడిల్ క్లాసులకు తీసుకొచ్చి గవర్నమెంట్ ఇవ్వగలుగుతుందా? 100 కోటి రూపాయలు ఇవ్వగలుగుతుందా? కోటి రూపాయల నాకు అదే అర్థమవుతలేదు. వీళ్ళకు ఎలాంటి వైఖరి చూపిస్తుందా గవర్నమెంట్ అనేది అర్థమవుతలేదు నాకు. 100% గ్యారంటీ చెప్తున్నా. కానీ నిజంగా అందరికీ సమానమైన న్యాయం చేయగలగాలని వీళ్ళకు ఉద్దేశమే ఉంటే ముందే ప్లాన్ చేసి అండ్ ఏదైనా ఒకవేళ నిజంగా ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసినా కానీ ఇల్లీగల్ ల్యాండ్లో ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్లో వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఉన్నా కానీ వాళ్ళు ప్రాపర్గా ముందే నోటీసులు ఇచ్చి దాన్ని గవర్నమెంట్ వేరే దగ్గర ల్యాండ్ చూపించి వాళ్ళకి ఇల్లు కట్టి ఇల్లు అసలు ఇల్లు కట్టి చేయాలి నన్ను అడిగితే. ఇల్లు కట్టి చేయడమో లేకపోతే వాళ్ళకు వేరే దగ్గర వసతి కల్పించడమో అలాంటివి చేయాలి. కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్ వచ్చి డైరెక్ట్ డైరెక్ట్ వచ్చి ఇల్లు కూల్చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థమవుతలేదు జనరల్గా. సో గాయస్, మీ దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? జనరల్గా హైడ్రా నిజంగానే అందరికీ సమానంగా చూపిస్తుందా లేదా అనేది మీరు ఏమనుకుంటున్నారు అనేది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ హైడ్రా ఒక అందరికీ న్యాయం అనేది సమానంగా ఉంటుందా లేదా, లేకపోతే దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి రానున్న రోజుల్లో, కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి విపత్తులు ఇలానే చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎలాంటి విపత్తులు ఎదుర్కోవాల్సి వస్తుంది మీకు తెలిసినంతవరకు కామన్ ఆడియన్స్గా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ పార్టీ ఒకవేళ ఇలానే చేస్తే పార్టీనే దించేస్తారు మన వాళ్ళు. అంటే హైడ్రా ఒకవేళ నిజంగా ఇలా హైడ్రా యొక్క వైఖరి ఇలానే కొనసాగిస్తే మాత్రం ఎన్నో సమస్యలు అయితే 100% కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొని తీరాల్సిందే. సమస్యలేంది రానున్న రోజుల్లో ఇది పెద్ద కాన్ఫ్లిక్ట్గా మారే ఛాన్స్ ఉంటుంది. ఇప్పటికీ చాలా ప్రజలు ఎదురుదాడికి దిగారు నన్ను అడిగితే. సో ఇది చెప్పడానికి వచ్చాను. Thank you so much and జై హింద్ అండి. ఎక్కువ మంది పాల్గొని ఉండి కామెంట్ చేస్తే బాగుండేది అనిపిస్తుంది. అంటే డిస్కస్ చేస్తే బాగుంటుందని చూసిన వాళ్ళు చూసినట్టే వెళ్ళిపోతున్నాడు, అదే అర్థమవుతలేదు. అంటే హైడ్రా గురించి మీ ఒపీనియన్ ఏంటిదని అడుగుదామని వచ్చాను నేను జనరల్గా కామన్ ఆడియన్స్ కోసం. సో చూసినట్టు చూసినట్టే వెళ్ళిపోతారు. తప్పకుండా మీ సపోర్ట్ లభిస్తే నేను ఓ మంచి విషయాన్ని చెప్పడానికి ట్రై చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతారు కాబట్టి నాకు అంతగనగా ఏమనిపించట్లేదు, అంటే లైవ్ కొనసాగించాలి కూడా అనిపించట్లేదు నాకు. ఎందుకంటే మీ సపోర్ట్ లభిస్తే నేను మనం మంచి విషయం మీద మాట్లాడడానికి అండ్ ప్రశ్నించడానికి ఒక ఇది ఉంటుంది. వీళ్ళకు కామన్ ఆడియన్స్కి.